హల్లెలూయా. తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా. తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా. మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకేనయా. మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకేనయా. తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా. తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా. నిజమైన దేవా నీ వంటి వారు లేరు, మహాత్యము గల నిన్ను పోలిన వాడెవడు? నిజమైన దేవా నీ వంటి వాడు లేడు, మహాత్యము గల నిన్ను పోలిన వారెవరు? నీ నామము ఘనమైనదయా, నరులు నీకు భయపడెదరయా. నీ నామము ఘనమైనదయా, నరులు నీకు భయపడెదరయా. మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకేనయ్యా. మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకేనయ్యా. తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా. జనములకు రాజా జీవము కలిగిన నాదా, సమస్తము నిర్మించిన వాడవు నీవే కదా. జనములకు రాజా జీవము కలిగిన నాదా, సమస్తము నిర్మించిన వాడవు నీవే కదా. నీ ఉగ్రత తాళలేమయా, మేలు చేయగలవాడవయ్యా. నీ ఉగ్రత తాళలేమయ్యా, మేలు చేయగలవు నీవయ్యా. మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకేనయ్యా. మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకేనయ్యా. తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా, తేజోమయా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవయ్యా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడ, మీ ఘనమైన నామాన్ని బట్టి లెక్కలేని కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలం అందు పొడిగింపజేసిన ఆయుష్కాల దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభువా. కొన్ని నిమిషాల పాటు వాక్యం ధ్యానిస్తుంటుండగా నాతోనూ మా ప్రియ వీక్షకులతోనూ మీరే సంధించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరికి ఏ వర్తమానం కావలసి ఉందో అయ్యా నీవే దర్శించి అయ్యా మా అందరినీ తండ్రి బలపరచవలసిందిగా యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశముగా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం. ఎవని నిమిత్తం సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. ఈ యొక్క వచనంలో చూడగలిగినట్లయితే ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో అంటే ఎవని ఎవరిని బట్టి ఈ యొక్క సర్వ సృష్టి కలిగిందో, ఎవని వలన ఈ యొక్క సమస్తము కూడా మరి ఉనికి కలిగి చలించగలుగుతుందో, ఏమాత్రము ఈ యొక్క సృష్టిలో ఫ్రమ్ the day begin దేవుడు క్రియేట్ చేసిన డే నుంచి ఈ రోజు వరకు కూడా అన్నీ కూడా మరి దేవుడు కలగజేశాడు. సో ఈ అన్నిటికీ మూలం ఎవరంటే దేవుడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క సార్వభౌమత్వం గురించి యొక్క వచనం అనేది తెలియజేస్తుంది. అంటే దేవుడే అంతిమ సృష్టికర్త, దేవుడు మాత్రమే సృష్టికర్త అనేది యేసు ప్రభుని ఇక్కడ సృష్టికర్తగా అభివర్ణిస్తూ ఈ యొక్క అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని గురించి తెలియపరుస్తున్నాడు. సో దేవుడు సృష్టించినటువంటి సృష్టికర్త. ఆ మరి యేసు ప్రభు తండ్రి అయిన దేవునితో పాటు సృష్టి అంతా చేసినప్పుడు ప్రధాన శిల్పిగా అక్కడ ఉన్నాడు. He knows everything, he created everything. He మరి ప్రతిదీ కూడా ఆయన తెలుసు. ఆయన నిర్మాణ నిర్మాణములో సృష్టి నిర్మాణంలో ఆయన కూడా పార్టేక్ అయి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చూడగలిగినట్లయితే ఎవరి కోసము, ఎవరి నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవరిని బట్టి కలిగినాయంటే మరి సృష్టికర్తలో వన్ ఆఫ్ the సృష్టికర్తగా వన్ ఆఫ్ the part వహించినటువంటిది యేసు ప్రభు గురించి యొక్క వచనం హైలైట్ చేస్తుంది. సో ఎవరి నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవరి నిమిత్తం వచ్చిందంటే యేసు ప్రభు నిమిత్తము సమస్తం కూడా వచ్చినాయి. అలాగే ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, సో కలుగును గాక. సో సృష్టిని మనం చూడగలిగినట్లయితే ఎవ్రీథింగ్ కూడా ప్రతిదీ ఓన్లీ మానవుడు తప్ప ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఒక్కటి కూడా కలుగును గాక అనంగానే కలిగినాయి. కాబట్టి ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఏ ఎవరైతే కలుగు అని అని ఆజ్ఞాపిస్తే కలిగినాయో ఆయన ఆయన ఎవరంటే యేసు ప్రభు. అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. సో ఇక్కడ యేసు ప్రభు యొక్క క్రాస్, సిల్వ మరణం గురించి హైలైట్ చేస్తున్నారు. సో ఆయన ఎందుకు ఇలాంటి స్థితి గుండా వెళ్ళారంటే ఆయన మహిమ బయలుపరచాలి. సో శ్రమల ద్వారా ఎప్పుడు ఏంటంటే గ్లోరీ బయటకు వస్తది. సో ఎప్పుడైనా సరే ఒక టెస్ట్ ద్వారా మనకి ఏమొస్తుందంటే ఆ టెస్ట్ సక్సెస్ అయితే మహిమ, గ్లోరీ వస్తది. సో ఒక ఒక పరుగు పందెంలో ఒక వ్యక్తి విజేత అయితే అదంతా ప్రాసెస్ అంతా కూడా అంత ఈజీ కాదు. It's never an easiest thing. ప్రతిదీ కూడా శ్రమ ద్వారా. సో పందెం, ఒక పరుగు పందెంలో కానీ లేకపోతే ఇతరత్ర పందాలలో పార్టిసిపేట్ చేసినప్పుడు దానికి ఒక ప్రాపర్ ప్రిపరేషన్ అనేది ఉంటది. అదంతా ఒక శ్రమతో కూడినటువంటిది. అయితే దాని తర్వాత ఆ పందెమందు ఆ వ్యక్తి గెలిచినట్లయితే ఆ పందెంలో వచ్చిన రిజల్ట్ ఆ వ్యక్తిని ఘనపరుస్తాయి. ఆ వ్యక్తికి ఒక క్రెడిట్ వస్తుంది. ఆ పలానా చాంపియన్ ఈ వ్యక్తి పలానా టెస్ట్ లో గెలిచాడు, లేకపోతే పలానా మరి ఈవెంట్స్ లో వీళ్ళు గెలిచారని చెప్పేసి హైలైటెడ్ గా వాళ్ళని ఘనపరుస్తున్నప్పుడు పొందిన శ్రమ అంతా కూడా వదిలిపెట్టేస్తారు. పొందిన పడిన శ్రమ అంతా కూడా మర్చిపోతారు. ప్రాక్టీస్ చేసిన ఆ పీరియడ్ లో వాళ్ళు ఎదుర్కొన్న శ్రమానుభవం మొత్తం మర్చిపోతారు. ఒక్కటి గుర్తుంటది, చాంపియన్షిప్ మాత్రమే గుర్తుంటది, గోల్డ్ మెడల్స్ గుర్తుంటాయి. తనను హైలైట్ చేస్తూ ప్రజలందరి ముందు ఘనపరుస్తారే అది మాత్రమే వాళ్ళకి గుర్తుంటది. కాబట్టి ఇప్పుడు అనేక మంది కుమారులను కుమార్తెలను క్రీస్తు యొక్క స్వారూప్యంలోకి, లేకపోతే క్రీస్తు మహిమలోకి తీసుకురావడానికి ఆయన శ్రమ పడాల్సి ఉంది. యేసు ప్రభు శ్రమ పడాల్సి ఉంది. సో ఇదొక టెస్ట్. ఆ టెస్ట్ ద్వారా మరి ఎప్పుడైతే రిజల్ట్ అవుట్పుట్ వస్తుందో, ఫ్రూట్ వస్తుందో, అప్పుడు అది ఒక గ్లోరీలోకి మనకి దారి తీస్తుంది. సో ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా, ఈ హార్డ్ వర్క్ అంతా కూడా యేసు ప్రభు చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త కాబట్టి, సృష్టి నిర్మాణములో కలుగునుగా కనంగానే కలిగిపోయినాయి కాబట్టి. సో అలాంటి సృష్టికర్త మరి ఇది కూడా సాల్వేషన్ కలుగును కాకంటే కలిగిపోద్ది, దేవునికి అంత పెద్ద కథేమి కాదు. అయితే దేవుడు ఎక్కడా కూడా ఆమ్ ఒక ప్రాసెస్ కి అలవాటు పడ్డాడు. ఆయన ఒక ప్రాసెస్ నియమించాడు. ఆ ప్రాసెస్ గుండా ఆయన కూడా ఇంక్లూడింగ్ ఆయన కూడా కలుగును కాకంటే కలుగు కలిగిపోయేది కూడా. సో ఆయన ఆ అప్రోచ్ విధానాన్ని ఆయన వెళ్ళలేదు. కానీ ఆయన శ్రమ అనే అనుభవం ద్వారా, శ్రమ అనే వ్యాలీ ద్వారా ముందుకొచ్చాడు. అది క్రాస్, అది సిలువ అనుభవము, శ్రమానుభవము ద్వారా దేవుడు మరి మహిమ ఆ యొక్క ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే ఆయన అనేకమైన కుమారులను మహిమలోనికి తీసుకురావడానికి ఆయన కూడా శ్రమ పెట్టబడవలసి వచ్చింది. ఆయన యేసు ప్రభు రీతిగా శ్రమ పెట్టబడవలసి వచ్చింది. సో ఎందుకు అని అంటే ఆయన సర్వ సృష్టికర్త. ఆయన కలుగును గాకనంగానే సమస్త సృష్టి అంతా కూడా కలిగినప్పటికీ ఆయన నడిచే విధానం ఒక ప్రాసెస్. ఆయన ఆ మహిమలోకి తీసుకురావడానికి మరి ఒక ప్రాసెస్ ని ఎంపిక చేస్తున్నారు. That is the cross, అదే సిలువ. సో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. యేసు ప్రభుకి శ్రమ తెలియకపోయినప్పటికీ కూడా తెలుసు. సో మానవుల్లో మనిషిగా ఈ లోకానికి రాక మునిపే ఆయనకు మనిషి యొక్క బాధ ఏంటో తెలుసు. అయితే దేవుడికి యేసు ప్రభుకి సమస్త బాధలు, మనిషి పడుతున్న అన్ని రకాల బాధలు తెలుసు. అయితే సో మనిషి ఏమనుకుంటాడంటే నా బాధ దేవుడికి ఏమి తెలుసు అనుకుంటాడు. నేను పడే కష్టాలు ఆయనకి ఏం తెలుసు, ఆ విలువ ఏం తెలుసు, ఆ బాధలు ఏం తెలుసు అని చెప్పేసి అనుకుంటాడు. కాబట్టి అలా అనుకోకుండా ఉండాలంటే ఆయన మనిషిలో ఒక మనిషిగా తాను కూడా శ్రమల పాలుగా వచ్చి అనుభవించాడు. అంతేగాని ఆయన క్రాస్ లేకపోతే ఈ లోకానికి రాకమునిపే మనిషి యొక్క విలువ, మనిషి యొక్క శ్రమలు, బాధలు, ఇక్కట్లు, ఇరుకులు అన్ని కూడా తెలుసు. He knows very well. ఎవరు చెప్పక మునిపే ఆయనకు అన్నీ తెలుసు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు. అయితే ఆయనకు తెలుసని మనకు తెలియడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనం మనిషిగా ఒక్క ఈజీగా మాట్లాడేస్తాం కదా, ఏ విషయమైనా ఈజీగా మాట్లాడేస్తాం. సో ఇలా ఈజీగా మాట్లాడాలి, లీనియస్ గా మాట్లాడడానికి మనకి నోరు త్వరగా వచ్చేస్తుంది. కాబట్టి మనము దేవుని యొక్క శ్రమానుభవం అర్థం చేసుకుంటే మన మనము ఎలాంటి శ్రమల పాలవుతామో మనకు తెలుసు, మన శ్రమలు ఏంటో. సో కానీ దేవుడికి మన శ్రమలు తెలుసు అనిపించుకోవడానికి కూడా ఆయన ఆ, శ్రమల పాలు అయ్యాడు. ఆయన అన్ని కూడా కలుగును కాకంటే కలిగిపోయిన అదే ప్రాసెస్ గుండా మరి మనిషి యొక్క రిడీమ్ చేయడానికి కూడా ఆయన మనిషిని ప్రా పాప ప్రాక్షళన చేయడానికి దేవుడు ఆ యొక్క చాయిస్ నేను ఎంపిక చేసుకోవచ్చు. కానీ ఆయన ఆ విధానం ఎందుకు అం- ఎంపిక చేసుకోలేదంటే మనిషి యొక్క బాధలను అనుభవించడానికి మనుషుల్లో ఒక మనిషిగా ఆయన మహిమను పక్కన పెట్టి భూలోకానికి నేరుగా వచ్చి, సో ఎందుకు ఇంత ప్రాసెస్ చేయాల్సిందంటే మనిషిని ఆయన ప్రేమించాడు. రెండవది మనిషి దేవుని అర్థం చేసుకోవడానికి this is the very easiest thing, అంతకు మించి లేదు. కాబట్టి దేవుడు ఎప్పుడు మనిషిని అర్థం చేసుకోగలుగుతాడు, కానీ మనిషి ఎప్పుడు దేవుడిని అర్థం చేసుకోలేడు. కాబట్టి ఆ యొక్క స్థితి నుంచి మరి తెలుసుకోవాలంటే దేవుడే మనిషిగా రావాల్సి వచ్చింది. సో దేవుడి యొక్క మార్గాన్ని చూస్ చేసుకున్నాడు కాబట్టి శ్రమల గుండా దేవుడు నడవాల్సి వచ్చింది. సో మనిషిలో మనిషిగా వాళ్ళ ఇక్కట్లు ఇరుకులు అన్ని తెలుసుకోవడానికి నేరుగా ఈ లోకంలో one of the human thing human being గా, ఒక one of the human being, ఒక మనిషిగా రావటం అనేది జరిగింది. సో కాబట్టి ఆ అనేకులను మహిమలోనికి తీసుకురావడానికి, అనేకులను మరి మహిమలోకి తీసుకురావడానికి వారి రక్షణకర్త అయిన యేసు ప్రభు శ్రమల పాలవుట మరి దేవునికి ఇష్టమైంది. సో ఆ రీతిగా ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. సమస్తం బట్టి ఎవరిని బట్టి కలిగిందో ఆ సృష్టికర్తే నేరుగా సిల్వలోకి ఎక్కడానికి కారణం ఏంటంటే మరి మనిషిని మనిషి దేవుడు మనిషిని ఎప్పుడు అర్థం చేసుకుంటాడని మనిషి ప్రాక్షణ కోసం నేరుగా ఆయన దిగి వచ్చేసాడు. సో అంతగా ప్రేమించాడు. సృష్టిలో ప్రథమ ఫలంగా ఉన్నటువంటి మనిషిని ఎంతగా ప్రేమించాడంటే ఈ లోకంలో అన్ని వింటది, సృష్టి మొత్తం కూడా దేవుడి మాట వింటది, కానీ ఒక్క మనిషి మాత్రమే దేవుడి మాట వినడు. అయితే వినని మనిషి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేశాడు దేవుడు. వినని వ్యక్తి కోసం ఎక్కువగా ప్రే ప్రాధ ప్రేమ చూపాడు. కాబట్టి సో వారి యొక్క సృష్టికర్త శ్రమల పాలవ్వాల్సి వచ్చింది. సో మానవాళి యొక్క సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు శ్రమల పాలు కావాల్సి వచ్చింది. సో ఆయన మహిమలోనికి మరి అందరినీ తీసుకొస్తున్నాడు. సో ఎందుకంటే ఆ పాపం నుంచి మనిషి యొక్క మరి స్టేజ్ చూడగలిగినట్టయితే పాపం స్టార్ట్ అయ్యాడు కాబట్టి ఈ పాపం నుంచి మహిమలోకి రావాలంటే మహిమాన్వితుడైన దేవుడే మరి మట్టి మనుషులుగా ఈ లోకానికి వచ్చాడు. సో రీసెంట్ గా మనం క్రిస్మస్ చేసేసుకున్నాము. అయితే ఇప్పుడు ఆ యొక్క సృష్టికర్త మహిమలోనికి అనేకులను తీసుకొస్తా ఉన్నాడు. సో దానికి ఆయన సిలువ అనుభవం గుండా వెళ్ళవలసి వచ్చింది. ఆ అనుభవం లేకపోయినా కూడా దేవుడు మనిషిని ప్రాక్షణ చేయగలడు. కానీ దేవుడు ఈ ఎంపికను ఎందుకు చేసుకున్నాడంటే దేవుడు మనిషి యొక్క బాధను అర్థం చేసుకుంటాడు, అది ఆయనకు తెలుసు. కానీ మనిషిని మనిషి కూడా దేవుణ్ణి ఆ దేవుణ్ణి మనిషి యొక్క మనిషి తన బాధను దేవుడు అర్థం చేసుకుంటున్నాడని తెలుసుకోవడానికి ఆయన ఈ యొక్క మార్గాన్ని ఎంచుకోవాల్సి వచ్చింది. ఏది ఏమైనా కూడా ఆయన సర్వ సృష్టికర్త అయినప్పటికీ కూడా సిలువ మాను ఎక్కాల్సినంత మరి ఎక్కాల్సినంత పరిస్థితిలోకి ఆయన తెచ్చుకున్నాడు. అంతగా పిచ్చి ప్రేమతో మనిషిని ప్రేమించాడు. అంత ఉన్నతమైన శ్రేష్టమైన తన ప్రేమను వెల్లడిపరచడం జరిగింది. సో ఈ రీతిగా ఆయన కుమారుని మహిమలోకి తీసుకురావడానికి శ్రమల ద్వారా సంపూర్ణునిగా ఆయన యొక్క ప్రేమను వ్యక్తపరచడం అనేది జరిగింది. ఇంకొక వచనం చూడగలిగినట్లయితే Romian Romans eleven chapter thirty six verse చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి, యుగముల వరకు ఆయనకు మహిమ కలుగును గాక. ఆయన మూలంగా కలిగినాయి, ఆయన ద్వారా కలిగినాయి, ఆయన నిమిత్తం కలిగినాయి. సో For of him and through him and to him. So ఎలా అంటే ఆయన మూలంగా కలిగింది. అసలు సృష్టి చూస్తే ఆయన మూలంగానే ఆయనే సృ- సృష్టించాడు. మరొకటి ఆయన ద్వారా కలిగినవి, అలాగే ఆయన నిమిత్తంగా కలిగినాయి. సో ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నారంటే ఈయన సర్వ సృష్టికర్త అయిన దేవుడని అర్థం చేయించడానికి వ- వచనం అనేది రాయడం జరిగింది. అలాగే చూడగలిగినట్లయితే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో చూసినట్లయితే, నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. ఆయన నిత్య యాజకునిగా మన పాప ప్రాక్షణ నిమిత్తము మరి మనకంటే ముందర ప్రవేశించాడు. సో మన యొక్క ఫోర్ రన్నర్ గా ఆయన మనకంటే ఉన్- ముందర ఉన్నాడు, మనకంటే ముందర ఆయన వెళ్ళాడు. కాబట్టి మన పక్షముగా మనకంటే ముందుగా ప్రాక్షణ చేసే విషయంలో ఆయన ముందున్నాడు. సో ఇది మనకు అర్థం కావడానికి కాలం పట్టింది, కానీ సో దేవుడు మనిషిని ఎప్పుడో ప్రేమించాడు. సో ఆ ప్రేమను అర్థం చేయించడానికి మనకి టైం పట్టింది, కానీ దేవుడికైతే మరి రైట్ టైంలో తన ప్రేమను వెల్లడిపరిచాడు. సో చూడగలిగినట్లయితే మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే మన పక్షమున ప్రవేశించాడు. దేవుడు మనకంటే మన పాపల ప్రాక్ష మన పాపముల ప్రాక్షణ నిమిత్తం మనకంటే ముందుగా మరి ఆయన ఆయన చేయవలసినటువంటి టాస్క్ ను ముందుగా చేసి చూపించాడు. సో కాబట్టి ఇది ఈ నిరీక్షణ ఎలాంటిదంటే నిశ్చలం, స్థిరముగా ఉంటుంది. ఎందుకంటే మన పక్షంగా ఆయన మన యొక్క మరి వన్ టైం మాత్రమే ప్రధాన యాజకుడు ఇజ్రాలైట్స్ ప్రకారం, ఇజ్రాయేళ్ళ ప్రకారం ఏంటంటే వన్ టైం మాత్రమే ఒక ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మనిషి యొక్క తప్పులన్నిటి కొరకు, పాపాలన్నిటి కొరకు ఒక్కసారిగా ప్రాక్షణ చేస్తారు. మళ్ళా ఆ యొక్క సంపూర్ణత కలగాలి అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళా మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఆ ప్రధాన యాజకుడు వెళ్ళి పాప ప్రాక్షణ చేస్తారు. అంటే ప్రధాన యాజకులు కూడా కొన్ని కొన్ని తప్పుల నిమిత్తం కొన్ని కొన్ని అర్పించవలసిన ఆ థింగ్స్ ని అర్పిస్తూ ఉంటారు. కానీ మనుషులందరి కొరకు ఒక్క రోజు ఒక డేని, ఆ డే పస్కా మరి ఆ టైమింగ్స్ లో మరి ఈ రీతిగా ప్రధాన యాజకుడు వన్ టైం మాత్రమే ఇయర్ కి వన్స్ మాత్రమే వెళ్ళి చేస్తూ ఉంటాడు అందరి పాపాల నిమిత్తం. అయితే యేసు ప్రభు ఎలా వెళ్ళారంటే ఆయన మరి దేవాలయంలోనికి ఒక్కసారి మాత్రమే యాజకుడు వెళ్ళి చేసే ప్రాక్షణ తన యొక్క శరీరము ద్వారా మరి యేసు ప్రభు మన అందరి నిమిత్తం ప్రాక్షణ చేశారు. కాబట్టి మనకంటే ముందుగా మన ప్రధాన యాజకుడు మన పాపములను వహించడానికి మనకంటే ముందుగా ఆయన బయలుదేరాడు. కాబట్టి మనకు ఇలాంటి నిశ్- నిర్- నిశ్చలమైన నిరీక్షణ మనకు యేసును యేసు ప్రభును బట్టి ఉంది. సో ఇదంతా కూడా చూడగలిగితే ఆయన శ్రమపరిచినట్టు కనిపిస్తుంది. అయితే ఆ శ్రమ మనకి మన పాపము నుంచి విడుదల, మనకు మహిమకు కారణంగా, మనుషులకైతే మహిమకు కారణంగా చేయగలిగింది. సో ఇదంతా కూడా జీసస్ యొక్క సాక్రిఫైస్, యేసు ప్రభు యొక్క త్యాగముతో శ్రమానుభవంతో కూడినటువంటి పని. సో అదంతా కూడా యేసు ప్రభు మనకంటే ఇంకా మనం పుట్టక మునిపే, జగత్ పునాది వేయబడక మునిపే మరి యేసు ప్రభు వధింపబడిన గొర్రెపిల్లగా, మనిషి ఏం తప్పు చేస్తాడని తెలుసు, మనిషి దేవుడికి క్రమంగా దూరం అయిపోతాడని తెలుసు. కాబట్టి సర్వ సృష్టి జగత్ పునాది ఏది కూడా ఒక్కటి కూడా నియమించబడక మునిపే, వేయక వేయబడక మునిపే ఆయన వధింపబడిన గొర్రెపిల్లగా మరి బైబిల్ వర్ణిస్తుంది. ఇంకా మనిషి తప్పు చేయక మునిపే, జగత్ పునాది వేయబడకే ముందే మనిషి తప్పు చేస్తాడని ఇయర్స్ అగో మరి యుగాలకు పూర్వమే దేవుడు ఎరిగి యేసు ప్రభును వధింపబడిన గొర్రెపిల్లగా చూడటం జరిగింది. ఆ యొక్క ప్రోగ్రామ్ అంతా ఎప్పుడు జరగాలో టైం సెట్ చేసి మరి అన్ని కాలాలు అన్ని పరిస్థితులు సమకూర్చి యేసు ప్రభు యొక్క మరి యొక్క పాపము, మనుషులందరి పాపాల నిమిత్తం ఒక్కసారిగా ప్రాక్షణ చేసే నిమిత్తము అది ఆ ప్రోగ్రామింగ్ అనేది చేయడం జరిగింది. సో అల్టిమేట్ గా ఇక్కడ ఏం జరిగిందంటే మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన మన ప్రధాన యాజకుడైన యేసు ప్రభు మనకంటే ముందుగా మన ప్రాక్షణ నిమిత్తమై వెళ్ళడం జరిగింది. So First Corinthians eight six చూడగలిగినట్లయితే ఆకాశమందైనను భూమి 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 మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. సో ఆకాశ భూముల్లో ఎక్కడ ఎంతో మంది దేవతలు దేవుళ్ళు అనబడే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ ఎంతమంది దేవుళ్ళు ఉన్నా ఒకే దేవుడు ఉన్నాడు. మానవాళ్ళందరికీ ఒకే దేవుడు ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. ఆ దేవుడు తండ్రిగా పిలువబడుతున్నాడు. కాబట్టి మనకు ఒక్కడే దేవుడు. ఆ సో దేవుణ్ణి ఫ్రీగా ఫాదర్, ఆబా ఫాదర్ అని పిలవగల యాక్సెస్ ని మనకు అనుగ్రహించాడు. నిజంగా దేవుడు అంటే భక్తుడు, దేవుడికి భక్తుడికి అనే ఆ కొన్ని రిలీజియస్ లో అలాంటి రిలేషన్ రిలేషన్షిప్ అనేది ఉంటది. కానీ మరి రిలీజన్ లో ఆ రిలీ రిలీజన్ లో రిలేషన్షిప్ లేదు, కానీ మరి రియాలిటీలో వాస్తవికతలో దేవుడు మనిషిని సో తండ్రిగా, దేవుడు మనుషుల చేత తండ్రిగా పిలువబడటానికి, కొనియాడబడటానికి ఇష్టపడతా ఉన్నాడు. సో ఎంతమంది దేవుళ్ళు దేవతలు అనేవి ఉన్నప్పటికీ కూడా ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, తండ్రి. ఆయన నుండి సమస్తము కూడా కలిగినాయి. ఆయన నిమిత్తం మనమున్నాం. ఆయన మనల్ని క్రియేట్ చేసినటువంటి సృష్టికర్త. సో ఆయన్ని మనము ఆబా ఫాదర్ అని పిలవగలిగే ఫ్రీ యాక్సెసిబిలిటీని దేవుడు మనకు అనుగ్రహించి అబ్బా తండ్రిని మొరపెట్టుకునేటువంటి ఆధిక్యతను అనుగ్రహించాడు. అలాగే మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగిన మనము ఆయన ద్వారా కలిగిన వారము. సో ఇద్దరికి కూడా తండ్రి యొక్క రోల్లో గాని ప్రభు యొక్క రోల్లో గాని ఒక్కడే దేవుడు, ఒక్కడే ప్రభు అని చెప్తూ ఆయన నుండి సమస్తము కలిగినాయి.
సో ఎందుకంటే త్రిత్వ దేవునిగా, తండ్రిగా ఆయనే ఉన్నాడు, కుమారునిగా ఆయనే ఉన్నాడు, ఆత్మరూపిగా ఆయనే ఉన్నాడు. సో ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన సమస్తమును తయారు చేసిన ఆధారభూతునిగా ఉన్నాడు. కాబట్టి ఆయన ద్వారా మనం ఉన్నాము, ఆయన ద్వారా కలిగినాము. కాబట్టి సో మనకొక్కడే తండ్రి, ఒక్కడే ప్రభువు మనకు ఉన్నాడని చెప్పేసి అంటున్నాడు. అలాంటి ఆ సృష్టికర్త, అలాంటి సృష్టికర్తకి సో మన పాపముల నిమిత్తం ప్రాక్షణ చేయడానికి మన ప్రధాన యాజకుడిగా మన పక్షముగా ముందుగా వెళ్ళాడు. సో కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ హీబ్రూస్ ట్వెల్వ్ హీబ్రూస్ ట్వెల్వ్ టూలో చూసినట్లయితే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. సో ఆయన సృష్టికర్త అని తెలుసుకున్నాము, ఆయన మన పక్షమున ప్రధాన యాజకుడిగా చేయవలసిన ప్రాక్షణ చేశామని తెలుసుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనము ప్రతి భారమును విడిచిపెట్టి, మనల్ని పాపానికి నడిపించే వాటి నుంచి విడిచిపెట్టి, మన యొక్క సృష్టికర్త అయిన విశ్వాసకర్త అయినటువంటి యేసు వైపు చూస్తూ మనకి ఏదైతే అలాట్ చేయబడిందో ఈ యొక్క యాత్రలో దాని విషయంలో మనం ఓపికతో పరిగెత్తాలి. సో ఓపికతో పరిగెత్తే వాళ్ళకి ఏముంటదంటే బహుమానం ఉంటుంది. మధ్యలో క్విట్టర్ గా మిగిలిపోయే వాళ్ళకి ఏమీ ఉండదు, ఆ ఫెయిల్యూర్ తప్ప ఏమీ మిగలదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతి వారము సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టి మనకు ముందుగా నడిచినటువంటి యేసు ప్రభు వైపు, ఆయనే మన విశ్వాసపు కర్త. He's the author and finisher of our faith. ఆయన ప్రారంభికుడు మాత్రమే కాదు, మన యాత్రను మంచిగా ముగించడానికి సహాయం చేసే మన విశ్వాసమునకు కర్త అయిన క్రీస్తు వైపు మనం ఏం చేయాలంటే మనం చూస్తూ వెళ్ళాలి. సో ఆయన ముందు విన్నర్ గా మనకు ముందు వెళ్ళాడు కాబట్టి ఆయన విన్నింగ్ కెపాసిటీని చూసుకుంటూ ఆయన గెలిచాడు కాబట్టి మనం కూడా గెలుస్తామని క్రీస్తు వైపు చూస్తూ ఉన్న ప్రతి ఒక్క సులువుగా చిక్కులు పెట్టే, ఈజీగా మన పాపాన్ని నెట్టివేసే ప్రతి ఒక్క సిన్ నుంచి, ప్రతి పాపం నుంచి విడిచిపెట్టి మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తాలి. సో ఖచ్చితంగా ఓపిక ఉన్నవాడే గెలుస్తాడు, ఓపిక లేనివాడు క్విట్టర్ గా మిగిలిపోతాడు. కాబట్టి మన ఎదుట ఉంచబడిన పందెంలో మనం ఎలా వెళ్ళాలంటే ఓపికతో పరిగెత్తాలి. ఓపికతో పరిగెత్తే వాళ్ళు ఎలా వెళ్తారంటే గురి యొద్ద చూస్తూ వెళ్తారు. ఎట్లయినా ఒక విన్నర్ గా ఉండాలి, నేను ఒక టైటిల్స్ గెలవాలి, నేను ఒక గోల్డ్ మెడల్స్ గెలవాలి, లేకపోతే నేను ఒక ఛాంపియన్షిప్ గెలవాలని చెప్పేసి వాటి మీద ఫోకస్ చేస్తూ వెళ్తారు. కాబట్టి మనము కూడా అటువంటి పరుగు అనేది చేయాలి. ఎందుకంటే ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే, ఆనందం ఎలాంటిదంటే ముల్లోక ఆ అధిపతిగా పరలోకంలో, నరలోకంలో, అలాగే మానవ లోకంలో, పరలోకము, నరకలోకం, అలాగే మానవ లోకంలో, ముల్లోకాలలో ఆయన ఒక మహిమాన్వితుడిగా అది ఆ యొక్క ఆ సీన్ దేవుడు చూశాడు. సో సిలువ మనుషులకు హేయమైనది, అందరికీ హేయమైనది అయినప్పటికీ కూడా దాని వైపు చూస్తే ప్రాక్షణ జరగదు, దాని వైపు చూస్తే ఏం ఆ సంపూర్ణ సిద్ధి మనుషులకు కలిగించలేడు. కాబట్టి దాన్ని పక్కన పెట్టి దాని తర్వాత కలిగేటువంటి ఆనందం వైపు యేసు ప్రభు చూసినప్పుడు ఆయన సిలువను సహించాడు. సో ఆయన ఓపికతో వెళ్ళాడు. ఇవాళ ఆయన పొజిషన్, యేసు ప్రభు యొక్క పొజిషన్ ఎలా ఉందంటే దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సో ఇది ఏది కలగకపోయినా ఆయన త్రిత్వదేవుని ఒకనిగా సృష్టికర్తగా ఉన్నప్పటికీ కూడా ఇంకా మహిమ ఆయనకు ఆపాదించబడింది. కాబట్టి మనము కూడా సో సృష్టికర్త దేవుడికి ఆ సృష్టికర్త దేవుడే ఇంతగా ఒక ప్రాసెస్ గుండా ప్రతిదీ చూస్ చేసుకున్నప్పుడు మనిషిమైన మనం ఇంకా ఆ మనము ఇంకా మనకి ఇంకా ఎక్కువ ప్రాసెస్ ఉంటది. కాబట్టి మనము జాగ్రత్తగా మన ముందు ఉంచబడిన పరుగు పందెం ఓపికతో పరిగెత్తి మరి మనము దేవుడు ఏదైతే మన కొరకు ఉద్దేశించాడో ఆ నిత్య రాజ్యంలో ప్రవేశ పెట్టబడాలని కోరుకుంటే మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఉదయ కాలమందు తండ్రి చెప్పబడిన యొక్క వాక్యం నిమిత్తమై స్తోత్రాలు. అయ్యా, ఎవని నిమిత్తం సమస్తమునున్నావో, ఎవరిని బట్టి యొక్క సమస్త ఉనికి మనుగడలో ఉందో ప్రభా, అటువంటి అయా కేపబిలిటీ కలిగిన సర్వ సృష్టికర్తమైన దేవందనాలు. అయినప్పటికీ కూడా ప్రభా అయా తండ్రి మమ్మల్ని మహిమలోనికి తీసుకురావడానికి నీవు శ్రమల పాలయ్యావు ప్రభా. అయా మా కొరకు నీవు శ్రమానుభవం గుండా వెళ్ళావు. కలుగును గాకనంగానే కలిగిపోయినాయి. ఎవని వలన సమస్తము కలిగినాయో ఆ యొక్క సృష్టికర్తవైన నీవు ప్రభా అయా మా కొరకు శ్రమల ద్వారా, శ్రమలు అనే ఆ యొక్క విధి విధానము ద్వారా నీవు చూస్ చేసుకుని ప్రభా అయా తండ్రి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మహిమలోకి తీసుకురావడానికి నీవు ఎంచుకున్న యొక్క ఆ విధానంకే స్తోత్రాలు ప్రభా. ఎందుకంటే ప్రభా అయ్యా నీ మనిషిని ఎప్పుడు ప్రేమించే మనిషిని ఎప్పుడు అర్థం చేసుకుంటావు. అయ్యా ఈ లోకంకి రాకమునుపే you know everything very well. అయినప్పటికీ కూడా మనుషులమైన మేము మీరు మమ్మల్ని ఎంతగా అర్థం చేసుకుంటున్నారో తెలుసుకోవడానికి నీవు శ్రమ అనే ఆ యొక్క రోడ్డును చూస్ చేసుకుని మా కొరకు సిలువలో బలి అయ్యి ప్రభా మా ప్రధాన యాజకుడిగా తండ్రి మా నిత్యమైన పాపములను అయా తీర్చలేని లోపాలను అన్ని కూడా సిలువలో కొట్టివేసి తండ్రి మా ప్రధాన యాజకుడిగా మాకంటే ముందు బయలుదేరిన విధానంకి స్తోత్రాలు ప్రభా. అలాగే మేము కూడా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి అయ్యా నిన్ను నిన్ను చూస్తూ మేము ముందుకెళ్ళడానికి సహాయం చేయండి. నీవు సిలువను చూసినట్లయితే ప్రభా అయ్యా దాంట్లో అంత శ్రమే ఉంది, కానీ అయ్యా తండ్రి దాని తర్వాత మహిమ వైపు ఆనంద వైపు చూసి అయ్యా మా నిమిత్తం నీవు సిలువ శ్రమానుభవం అనుభవించావు. ఎంత మంది దేవుళ్ళు ఉన్నప్పటికీ కూడా నువ్వు మా తండ్రివి, ఏకైక తండ్రివిగా ఉన్నావు ప్రభు, మా ఏకైక ప్రభువుగా ఉన్నావు. నీకు స్తోత్రాలు. సమస్తం నీ ద్వారా కలిగినప్పటికీ కూడా అయా నీ ద్వారా కలిగిన మమ్మల్ని బట్టి నీవు ప్రతి శ్రమను అనుభవించావు. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మా ప్రధాన యాజకుడిగా మా ముందెళ్ళిన దేవ స్తోత్రాలు, మా సృష్టికర్తమైన దేవానికి స్తోత్రాలు. మా మా యొక్క నిమిత్తము, మా అందరి నిమిత్తం నీ రక్త ప్రోక్షణ చేసి మమ్మల్ని పవిత్రపరిచిన విధానంకి స్తోత్రాలు ప్రభా. అయ్యా నిన్ను నీ మా ముందుంచబడిన పరుగు పందెంలో మేము కూడా ఓపికతో పరిగెత్తి జీవ కిరీటాలు పొందుకోవడానికి సహాయం చేయవలసిందిగా, మా ప్రియ వీక్షకులు అట్టి రీతిలో ఎదిగింప చేయవలసిందిగా, దీవించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తాం తండ్రి. మమ్మల్ని అందరినీ దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.